Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను గోరుచిక్కుడు నువ్వుల పొడి ఎలాగైతే తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికి కావాల్సిన గోరుచిక్కుడుకాయలు, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అది కూడా విధంగా నూనె వేడి చేసుకుని దాకా పెట్టుకున్నాక నూనె వేడి చేసుకుని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకుని మగ్గాక అప్పుడు గోరు చిక్కుడుకాయలు శుభ్రంగా అలా గిల్లుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ విధంగా నేను చేస్తున్నాను చూడండి. నాకు చాలా సంతోషంగా ఉందండి 1K subscribers అయినందుకు. నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగ వంటలు మంచి మంచి పెడతా ఉంటాను నేను. నా వీడియోస్ ఎలాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. అదిగోండి, ఆ విధంగా కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కొంచెం మగ్గబెట్టుకున్న తర్వాత కారం వేయాలండి. లేకపోతే పచ్చికంపు వస్తే అవి మగ్గాక కొంచెం కారం వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. నాకు తగినంత కారం వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే నూనెలో మగ్గబెట్టుకున్నాను కాబట్టి ఎక్కువ నీళ్ళు పోయాను నేను. అదిగోండి, ఆ విధంగా మగ్గబెట్టేసుకుంటే అంతలోకి ప్రిపరేషన్ కింద నేను నువ్వుల పొడి చూపిస్తున్నాను చూడండి మీరు. ఆ విధంగా కొంచెం బాండి పెట్టుకుని దాంట్లో మూకుడు పెట్టుకుని దాంట్లో నువ్వులు యాడ్ చేసుకుని అవి కూడా చిటపటలు ఆడుతూ ఉంటాయి. అలాగా ద్వారగా వేగాక మనం పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టాలండి. లేకపోతే కొంచెం చేదనిపిస్తాయి. అదిగోండి, ఆ విధంగా వేపేసుకుని పక్కన పెట్టుకుని చల్లారాక మిక్సీ పట్టుకుని కొంచెం నీళ్ళు ఉన్నాయనంగా వేసేసుకుని కొంచెం ఎగరనిచ్చేసి దింపేసుకుంటే చిక్కుడుకాయ నువ్వు పొడి చాలా బాగుంటుందండి. కూర అదుర్సండి. అన్నంలోకి, చపాతీలోకి, రోటీల్లోకి చాలా బాగుంటుందండి కూర. ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే అలా ట్రై చేయండి. ఆ విధంగా మిక్సీ పెట్టుకున్న తర్వాత దాంట్లో వేసేసుకున్నాక కొంచెం వీటి ఉందనేటప్పటికి వేసుకుంటే సరిపోద్దండి. మనకి ఇది బాగా ఉడకవలసిన పని లేదు, ఎందుకంటే వేపేసుకున్నాం కదా. వేపుకోకపోతే మనం ఉడకబెట్టుకోవాలి. ఇలాగ వేపుకున్న తర్వాత వేసేసుకోవాలండి. అలాగా పట్టుకుని వేసేసుకుంటున్నాను చూడండి. ఆ విధంగా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందండి నువ్వు పొడి. అన్నంలోకి బాగా కలుస్తుందండి. మనకు ఉల్లిపాయలు పెద్ద పని లేకుండా ఇలాగా కూర గ్రేవీగా లేకుండా ఉంటుందండి. గట్టి పడిపోద్ది చూడండి. నేను ఒక నిమిషం ఉంచి కట్టేసానండి. చాలా బాగుంటుంది. ఎలాగైనా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ చాలా పెడతాను. అది కూడా ఆ విధంగా అన్నంలోకి చాలా బాగుంటుంది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.